ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నింటినీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నెరవేరుస్తారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్ వెలుగు టీచర్లు ఫెడరేషన్ ఆధ్వర్యంలో రెండు వేల ఎనిమిది నుండి ప్రభుత్వ పాఠశాలలో కాంట్రాక్ట్ టీచర్లుగా పనిచేస్తున్న వారిని రెగ్యులర్ చేయాలని కోరుతూ పిఠాపురం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వర్మని కలుసుకుని కాంట్రాక్ట్ టీచర్లు వినతి పత్రం అందజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కు తమ సమస్యలు చేరే విధంగా కృషి చేయాలని మాజీ ఎమ్మెల్యే వర్మను కాంట్రాక్ట్ టీచర్లు కోరారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వర్మ మీడియాతో మాట్లాడారు.
టెన్త్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను సపోర్ట్ చేస్తాను. నేను ఈ రోజు ఈ రోజు
మన మన యువగళం పాదయాత్రలో కూడా మనకి మేము కలిసి చూసాం. అలాగే సో ఆ పాయింట్ మన దగ్గర కూడా ఉంది. సో అందుకని కోర్టు తీర్పులన్నీ అయిపోయి ఇప్పుడు మనం రెగ్యులర్ చేయాలి. ఆ రెగ్యులర్ ఫైల్ కూడా మన కమిషనర్ గారి దగ్గర ఉంది. దాన్ని రీసెర్చింగ్ చేస్తే సరిపోతుంది. మన మన క్యాబినెట్లో పెట్టింది ట్వెల్వ్ మంత్స్ కోర్టు pending ఉంది కాబట్టి కండక్ట్.
ట్వెల్వ్ మంత్స్ టైం స్కేల్ టైం స్కేల్ వేతనాలకు సంబంధించి తెలుగుదేశం ప్రభుత్వంలో క్యాబినెట్లో పెట్టిన విధంగా ఆ రోజు ఏదైతే క్యాబినెట్లో ఆలోచన చేశారో ఆ విధంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ముగ్గురికి కూడా ఇవ్వడమే కాకుండా
నాయకత్వం, వర్మన్న నాయకత్వం, వర్మన్న నాయకత్వం, వర్మన్న నాయకత్వం, వర్మన్న నాయకత్వం. పాత ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వర్మన్న నాయకత్వం. కూటమి విజయంలో పిఠాపురం నుండి భారీగా గెలిపించినటువంటి వర్మన్న నాయకత్వం, వర్ధిల్లాలి వర్మన్న నాయకత్వం.
ఎంటీఎస్ టీచర్స్ వారి యొక్క కమిటీ అందరూ కూడా రావడం జరిగింది. మీరు చంద్రబాబు నాయుడు గారి హయాంలో వారి యొక్క సమస్యలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేయడం, అప్పుడు క్యాబినెట్లో పెట్టడం, క్యాబినెట్లో పెట్టిన తదుపరి ఓడిపోవడం జరిగింది. ఆ క్యాబినెట్లో ఏదైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకొని పెట్టినవి ఉన్నాయో వాటిని అమలు చేయమని వీళ్ళందరూ కూడా కోరుతూ ఉన్నారు. పెట్టిన సమస్యలు ఏదైతే ఉన్నాయో నేను పూర్తిగా అది స్టడీ చేయలేదు. అన్నీ కూడా చేసే విధంగా ముఖ్యమంత్రి గారికి చెప్పి ప్రయత్నం చేస్తాం. అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి కూడా దృష్టిలో పెట్టి, ఇది వరకు మీకోసం పాదయాత్రలో కూడా చంద్రబాబు నాయుడు గారికి నేనుండగానే మన పిఠాపురంలోనే రిప్రజెంటేషన్ ఇచ్చారు.
యువగళం పాదయాత్రలో కూడా నేనే దగ్గరుండి రిప్రజెంటేషన్ ఇప్పించడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక మాట తెలియజేస్తే ఆ మాటకి కమిట్ అయి ఉంటుంది. అదేవిధంగా అప్పుడు క్యాబినెట్ కమిటీలో ఏదైతే పెట్టి క్యాబినెట్లో ఏదైతే పెట్టారో దాని ప్రకారం ఆ సమస్యలు ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేస్తారని చెప్పి పూర్తి చేసే విధంగా వీళ్ళందరికీ నేను తెలియజేసి నేను కూడా ఫాలో అప్ చేసి వీరందరికీ అండగా ఉంటామని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు డిఎస్ఏ పదహారు వేల ఏడు వందల ఎనభై మూడు పోస్టులు పిలిచారు. మరి ఒక పక్కన నిరుద్యోగులకు అవకాశం ఇచ్చినప్పుడు వీళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి చేస్తున్న టీచర్స్ వీళ్ళు కూడా సేమ్ సిస్టమ్, వాళ్ళే పాఠం చెప్తారు, వీళ్ళు అదే పాఠం చెప్తారు. కానీ వాళ్ళు లక్ష రూపాయలు తీసుకుని ఎంజాయ్ చేస్తున్నారు, వీళ్ళు ముప్పై నలభై వేల మధ్యన వీళ్ళు ఉన్నారు. అంచేత వీళ్ళకి కనీసం ఒక సర్వీస్ అన్నా ఫిక్స్ చేసి అక్కడికన్నా పర్మనెంట్ చేయాలని నా పర్సనల్ అభిప్రాయం. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు గారు పాత ప్రభుత్వంలో ఇదంతా కూడా రెగ్యులర్ ఫైల్ నడడం జరిగింది. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చాక దాన్ని ఆపివేయడం జరిగింది. ఇదంతా కూడా కూలంకషంగా చూసి వారికి న్యాయం చేయవలసిందిగా కోరడం జరుగుతుందని చెప్పి తెలియజేస్తాను.